హలో అండి, ఈరోజు మనం paneer బుర్జీ ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా సాధారణంగా అందరికీ పాలు, పెరుగు, ముఖ్యంగా లేడీస్కి వాటి స్మెల్ అంటే పడదు. అలాంటి వాళ్ళకి paneer పాలల్లో, పెరుగులో ఉన్నవన్నీ కూడా మనం paneer తినడం వల్ల వస్తుంది. దీంట్లో ఎటువంటి రకమైన ఏ రకమైన ఇది స్మెల్ రాదు, ఏమీ రాదు. కాబట్టి ఇది మనం చేసుకొని తినవచ్చు. ఎలా చేయాలో ఈరోజు మనం చూసేద్దాం. దీనికి కావాల్సినటివి సింపుల్గా నార్మ్ నార్మల్గా ఎర్రగడ్డ, టొమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తరుగు. మనం మామూలుగానే తిరువాత పెట్టుకుంటాం కదా, అలాగే నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర వేసేసి ఎర్రగడ్డలు వేసేసుకొని వేపుకోవాలి, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆనియన్స్ని పూర్తిగా ఎర్రగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు. అలా చేస్తే క్రంచీ క్రంచీగా అవి తగలవు. అందుకే నేను సాల్ట్ కూడా వేయటం లేదు. వేస్తే తొందరగా వేగిపోతాయి కదా. ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. paneer బుర్జీ చేసుకున్నప్పుడు ఇలా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటేనే ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా టొమాటోలు వేసేసిన తర్వాత paneer క్రష్ చేసి పెట్టుకున్న పన్నీరును కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసేయాలి. పిల్లలు ఉన్న వాళ్ళు చిల్లీ తగులుతుంది అనుకుంటారు కదా, అప్పుడు మనం చిల్లీ వేయకుండా కారం పొడి కొద్దిగా వేసుకున్నా కూడా సరిపోతుంది. లేదంటే అది కూడా అవసరం లేదు. ప్లస్ తొందరగా కూడా అయిపోతుంది. ఎవరైనా అర్జెంటుగా వచ్చినప్పుడు మీరు paneer కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవైలబిలిటీలో ఉంటే easy గా మనం టూ మినిట్స్లో దీన్ని తయారు చేయవచ్చు. ఎటువంటి మసాలాలు కూడా వేయకున్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పన్నీర్లో కాల్షియం ఉండటం వల్ల లేడీస్కి bones కూడా చాలా మంచిది. కాబట్టి వీక్లీ వన్స్ తినంటే ఎంతో హెల్తీగా కూడా ఉంటాము. మీకన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.